మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం లక్ష్మీ తాండాకు చెందిన బాధిత బాలిక కుటుంబాన్ని పరామర్శించారు రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. అనంతరం మంత్రి మాట్లాడుతూ బాలిక కుటుంబానికి ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఎండ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. రాష్ట్రంలో గంజాయి, మత్తు మాఫియాలకు ఉక్కుపాదంతో అణిచివేస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో అఘాయిత్యాలు జరగకుండా వాటి మూలాలపై దృష్టి సారిస్తున్నామని తెలిపారు.
నాలుగో తారీఖు గెలిచాడు హైదరాబాద్.
మొన్నే పోయి
మొన్న తెలియదు.
ఎవరు తీసుకెళ్ళారు?
మా తమ్ముడు మియాపూర్ నడిగడ్డ తండ. అవును మేడం.
ఇప్పుడు ఎట్లా, ఎందుకు బయటకు పోయిందా?
మేడం మార్నింగ్ టైం నైన్ అవుతుంది మేడం. అయితే బిస్కెట్ బట్టలు ఉతికేసింది పిన్ని.
సాయంత్రం సాయంత్రం మార్నింగ్
పొద్దున పిన్ని పనికి వెళ్ళి, ఆగండి, పిన్ని ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ పనికి వెళ్ళిపోయింది అపార్ట్మెంట్లో కూలి పనికి. మరి బాబాయ్ పదకొండు తర్వాత డ్యూటీకి వెళ్తాడు వేరే ప్రైవేట్గా. అయితే చెల్లి ఏంటంటే బిస్కెట్ కోసం అని షాప్ పోయింది మేడం. ఆ షాప్ పోయిన మనిషి పది నిమిషాల తర్వాత మా కోడలు ఉంటుంది, ఇంకో మా బా తమ్ముడు వాళ్ళ భార్య, ఆమె చూసి పోయి చూసేసరికి లేకపోతే మామయ్య పాప లేదని చెప్పేసి పోయారు. అర్ధగంట వెతికారు, ఎక్కడ లేదు. లేకపోయేసరికి డైరెక్ట్ పోయి కంప్లైంట్. తొమ్మిది మేడం, ఏడుకి వెళ్ళిపోయింది మేడం. మళ్ళా పదమూడు పదమూడు నైట్ పదికి, అది కూడా పదమూడో తారీఖు ఆగండి.
ఒకటి ఏముంది, మీ సస్పెక్ట్ ఏమేమి వచ్చా, ఎవరి కేసు అనేది? ఓకే ఓకే రండి. మీ రిపోర్ట్ దాన్ని బట్టి కూడా మన గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఏమి ఇవ్వాలనేది ఉంటుంది. ఇప్పుడు ఆ రిపోర్ట్ ఏం రాక కూడా మనం ఏమంటే అక్కడ కేసు ఏమో అక్కడ జరిగింది, పిల్లలేమో ఇక్కడ, కాబట్టి అవునవును. సరే సరే.
బోలో మత
టూ డేస్ ఏడో తారీఖు జరిగితే టెన్ డేస్ దాకా బాడీ దొరకకుండా ఎవరు ఏందని ఇప్పటికైనా బయటకు వచ్చింది అసలు? మీకేమన్నా పర్సనల్గా డౌట్ ఉంటే మరి మనకు తెలుస్తుంది, ఎందుకంటే వా
તમા તમારો તો બંદોર પણ રખું శని.
వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకుపోయారు. నైట్ పదింటికి బాడీ దొరికింది.
ఏ బయట మాట్లాడకు రాగరి.
ఆయన మీదనే కన్ఫర్మ్ మాకు అనుమానం మేడం.
ఒకటి మీరు మీరు కంప్లైంట్ ఇచ్చిన అంటారు కదా, ఆ రోజే చనిపోయి ఉండొచ్చా, ఒక రోజు ముందేమైనా చంపేసి ఉండొచ్చా?
ఆ రోజు ఇక అది అంతా మనం సీసీ ఫుటేజ్
అంటే
ఏ పోలీస్ స్టేషన్కి వస్తుంది?
sir police station C number
Miyapur ఒక్క నిమిషం, నా దగ్గర ఎస్ఐ నెంబర్ ఉంది.
sir sir దగ్గర.
ఏం అర్థమవుతలేదు.
సీసీ కెమెరాలు కూడా ఫుటేజ్ కూడా లేవట అక్కడ, ఎవరు తీసుకెళ్ళారని చూడడానికి.
అదే
వాళ్ళు అంటే మర్డర్ మర్డర్ జరిగింది ఆ రోజా రెండు రోజుల ముందా జరిగింది చూడాలి.
గురుకులం నుంచి మీద గత కొన్ని సంవత్సరాల క్రితం కానీ ఇక్కడ గుట్టలలో కూడా అమ్మాయిని రేప్ చేసి చంపేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాము. ఇవన్నిటికి కూడా అంతం పలకాలన్నటువంటి లక్ష్యంతో వీటికి మూలం మూర్ఖ మూలంగా ఉన్నటువంటిది విచ్చలవిడిగా ఈ అత్యాచారాలు, హత్యలు చిన్న పిల్లల మీద ఇవన్నీ జరుగుతున్నాయి అంటే విచక్షణ కోల్పోయి దానికి మూలం గంజాయి, డ్రగ్స్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు గుర్తించే ఈరోజు వాటి మీద ఉక్కుపాదం మోపాలన్నటువంటి సంకల్పంతో అధికారులకు అందరికి కూడా ఎప్పటికప్పుడు పోలీసు అధికారులకు పూర్తి స్థాయిలో అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేసి ఒక దిక్కు గ్రామాలలో ఉన్నటువంటి యువతను మరి వాళ్ళకు అవేర్నెస్ ఇవ్వడము, మత్తులో ఉన్నటువంటి వాళ్ళను మనుషులుగా మా మార్చాలంటే వాళ్ళకు రెగ్యులర్గా మరి అవేర్నెస్ ఇవ్వాలి, మోటివేషన్ చేయాలి. మరి ఎక్కడెక్కడైతే అలాంటి గంజాయి మత్తులో ఉంటున్నారో లేకుంటే మా మా ముగ్గురం పర్సనల్గా ఇచ్చినాం కుటుంబం కోసం. అదేవిధంగా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఏమో లోకల్గా మన అంగన్వాడీ సెంటర్స్ నుంచి ఇవ్వడం జరిగింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రంగారెడ్డి జిల్లా నుంచి, ఎందుకంటే ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి ఆ కలెక్టర్ గారికి కూడా ఆదేశించినాం. ఏ ఏ సెక్షన్స్ కిందకి వస్తుంది, మర్డర్ అసలు ఏంది అనేది పూర్వపరాలు తొందరగా రేపటి ఎల్లుండి వరకు రిపోర్ట్స్ వస్తాయి. మియాపూర్ నుంచి కూడా పోలీస్ అధికారులు ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు. ఈ తల్లిదండ్రులతో కూడా మాట్లాడతారు. అక్కడ ఏం క్లూస్ దొరుకుతలేవు అంటున్నారు కాబట్టి ఆ యాంగిల్లో కూడా అయిన తర్వాత ఇతరుల బతుకులను చిదిమేసే రకంగా ఎవరు వ్యవహరించినా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ఉక్కుపాదం మోపడం జరుగుతుంది, కఠినంగా శిక్ష ఉంటుందని కూడా అలాంటి దుర్మార్గులకు హెచ్చరిక చేస్తారు.